శ్రీ సత్యసాయి జిల్లా హిందూపురంలో స్వచ్ఛాంధ్ర కార్పొరేషన్ చైర్మన్ పట్టాభిరామ్ హిందూపురంలో పర్యటించారు. హిందూపురంలో ప్రధానంగా ఉన్న డంప్ యార్డ్ ను తొలగించి డంప్ యార్డ్ ను ఆ స్థానంలో ఎన్టీఆర్ పార్క్ ఏర్పాటు చేయడానికి చర్యలు తీసుకుంటున్నామన్నారు. అదేవిధంగా రాష్ట్రంలో నెలకొన్న అభివృద్ధి పనుల గురించి వివరించారు. మంచి పనులు చేస్తుంటే మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి, విడదల రజనీలకు నచ్చటం లేదు అన్నారు. ఇక శాంతి భద్రతలను కాపాడుతున్న పోలీసులను గూండాలుగా చిత్రీకరించడం వాళ్ల నీచ రాజకీయాలకు నిదర్శనమని ఆయన ఫైర్ అయ్యారు.
విడదల రజనీకి కానీ జగన్మోహన్ రెడ్డికి కానీ వీరందరికీ పోలీసులు గుండాల్లాగా రౌడీలుగా ఎందుకు కనపడతా ఉన్నారంటే, వాళ్ళ డ్రగ్స్ ముఠాన్ని పట్టుకుంటూ ఉన్నాం. విశాఖపట్నంలో వాళ్ళ యువజన నాయకుడు, వైసీపీ యువజన విభాగ అధ్యక్షుడు కొండారెడ్డి, ఆయన రెడ్ హ్యాండెడ్గా డ్రగ్స్తో పట్టుబడ్డాడు. ఈ రకంగా వాళ్ళు ఈ డ్రగ్స్ దందా చేస్తున్నటువంటి వాళ్ళ పార్టీ నాయకులను పట్టుకొని వాళ్ళు రౌడీజం చేయటం అంటే వాళ్ళకి కావాల్సింది ఏంటి? ఎక్కడికక్కడ వాళ్ళ పార్టీ ముఠా నాయకులు డ్రగ్స్ అమ్ముకోవాలి, యువతను నాశనం చేయాలి, వాళ్ళు తయారు చేసినటువంటి నకిలీ మద్యాన్ని మేము పట్టుకోకూడదు, దాన్ని ఆపితే మేము రౌడీలు గుండాలం, వాళ్ళు డ్రగ్స్ ముఠాన్ని పట్టుకుంటే మేము రౌడీలు గుండాలం, వాళ్ళ రప్ప రప్ప అంటూ కత్తులు పట్టుకుని రోడ్ల పైన డ్యాన్స్ చేస్తే దాన్ని అడ్డుకుంటే పోలీసులు రౌడీలు గొండాలు, గంజాయి కొట్టేసి రోడ్ల పైన. ఇవాళ ఈ రాష్ట్రంలో గంజాయి డ్రగ్స్ వ్యాపారం నిర్విఘ్నంగా నిరాటకంగా జరగాలని మీరు కోరుకుంటున్నారా? నాటుసారా ఏరులై పారాలని మీరు కోరుకుంటున్నారా? ఇవన్నీ అడ్డుకుంటున్నందుకు ఇవాళ పోలీసులు మీ దృష్టిలో రౌడీలు గోండాలుగా మారిపోయారా? అంటే ఈ రాష్ట్రంలో శాంతి భద్రతలు అక్కర్లేదా?